నిదానంగా నిదానంగా నిదానంగా. రంగా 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 రంగా. నిదానంగా నిదానంగా. రంగా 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 నిదానంగా. రంగా రంగా నిదానంగా. రంగా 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 రంగా.
లైట్లు ఆపాలి. మూడు తరాలు చెప్పాము.
నిదానంగా స్వామి, నిదానంగా నిదానంగా వెళ్ళండి, ఏం కాదు, నిదానంగా వెళ్ళండి. రంగా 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 రంగా. ఆపండి ఆపండి, ఇసరద్దు. రంగా రంగా ఆపండి ఆపండి, ఇసరద్దు స్వామి, ఇసరద్దు ఇసరద్దు. వాళ్ళ బాని నిదానంగా పోండి, నిదానంగా పోండి. రంగా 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 రంగా. ఇక్కడ నిప్పుంది. రంగా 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 రంగా. ఇసరద్దు ఇసరద్దు. రంగా రంగా ఇసరద్దు. రంగా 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 రంగ. నిదానంగా పోండి, ఏం కాదు స్వామి, నిదానంగా పోండి. రంగా పైన చూడు, పైన జెండా సాయి చూస్తా పో, జెండా సాయి చూస్తా పోండి, స్వామివారి సాయి చూస్తా పోవాలా. రంగా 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 రంగా.
స్వామి
కంకణాలు కూడా లేవు స్వామి, ఉంటే మేము పట్టుకొని తీస్తాం. ఏం కాదు ఏం కాదు, వెళ్ళిపోతుంది. మీరు ఎక్కడ దొక్కుతారు కంకణాలు లేకుండా? రంగా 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 రంగా.
స్వామి అది కూడా ఆపాలి, ఆ పక్కన కూడా ఆపాలి.
స్వామి అది ఆయన పక్క రమ్మని, ఆయన పక్క రమ్మని చెప్పండి స్వామి, అడ్డాలు ఇమ్మని చెప్పండి. గురువా ఎవరు లేకుండా చూడు, మొత్తం పంపించేసే లోపలికి. ఆప ఆపని బాకు.
స్వాములు అగ్నిగుండం దొక్కించి స్వాములు ఆరతి తీసుకోవాలి.
హలో హలో
అగ్నిగుండం దొక్కించి స్వాములు ఆరతి తీసుకోవాలి.
హలో హలో. రంగా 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 రంగ చెప్పట్లా. రంగా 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 రంగా. స్లోగా స్లోగా. రంగా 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 రంగా. అమ్మా నువ్వెవరు తల్లి, నువ్వెవరమ్మా, నువ్వు పక్కన నువ్వు రా, పాప దిగద్దురా, మేము దిత్తమా.
ఆరతి తీసుకొని కంకణ ఆరతి తీసుకొని కంకణ
రంగా రంగా దించుతారు, ఏమి ఇబ్బంది లేదమ్మా, మీ పాపకి ఏమి ఇబ్బంది అవుతుంది.
గుండం దొక్కించిన వాళ్ళు ఆరతి తీసుకొని
రంగా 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 రంగా.
పాండురంగ పాండురంగ.
పది నిమిషాలుండి తల్లి, నీ బిడ్డ నీకు వస్తుంది. రోజు
కంకణాలు ఆర్తి తీసుకుని కంకణాలు చేయాలి.
రంగా రంగా పా రంగా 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 పాతామే రంగా రంగా.
పాండురంగ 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 పాండురంగ
ఏం ఆలోచిస్తున్నారండి? రంగా రంగా. ఇప్పుడంతా బయట తిరిగా.
పాండురంగ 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 రంగ
రంగా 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 పాండురంగా రంగా రంగా. ఇంకా ఏవాడు ఇంకా ఏమి కాదా రంగా రంగా.
పాండురంగ పాండురంగ.
నిదానంగా పో స్వామి, నిదానంగా పో. ఓయ్, తొయ్ బా స్వామి, తొయ్ బా, పాతలు కదా.
కంకణ ఆర్తి తీసుకొని కంకణాలు స్వామి.
రంగా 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 పవన రంగా రంగా.
పాండురంగ పాండురంగ పాండురంగ
ఇందాక దాకా గుండాల చుట్టూ తిరిగారు, ఇప్పుడేమో గుండా కాడికి వచ్చి వెనక్కిపోతుండ్రు. రంగా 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 రంగా.
పాండురంగ పాండురంగ
ఏమైంది స్వామి? ఏం కాదు, అమ్మవారు గుండా తప్పుకోలేదు.
రంగ పాండురంగ రంగ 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 పాండురంగ
రంగా రంగా పాండురంగా విఠల్ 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 రంగా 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 పాండురంగా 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 పాండురంగా.
పాండురంగ జయ జయ విఠల పాండురంగ పాండురంగ పండరనాథ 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 బ్రహ్మానందం భజ గోవిందం భజ గోపాలం భజ గోపాలం జయ జయ విఠల
ఆనందం గోవిందం గోపాలం గోపాలం విఠల్ విఠల్ రంగా రంగా. మిమ్మల్ని ఆపేసి కొన్నావాళ్ళ మేము. ఎత్తుకో సార్, ఎత్తుకో.
పాండురంగ రంగ రంగ పాండురంగ రంగ రంగ పాండురంగ రంగ
చిన్నగా పో, చిన్నగా పో. పైన చూస్తావు, పైన చూస్తావు, వెళ్దా.
రంగ రంగ పాండురంగ పండరనాథ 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 బ్రహ్మానందం భజ గోవిందం భజ గోపాల పాండురంగ పాండురంగ
రంగా రంగా పాండురంగా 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 పాండురంగా. ఆనందం గోవిందం గోపాలం రంగా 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 విఠల్ విఠల్ రంగా రంగా.
పాండురంగ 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 జయ జయ విఠల పాండురంగ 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 బ్రహ్మానందం బ్రహ్మానందం భజ గోవిందం భజ గోపాలం
నిదానంగా. రంగా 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 ఆనందం ఆనందం గోవిందం గోపాలం గోపా. ఒక చుట్టే, ఒక చుట్టే తిరగాలి, రెండో చుట్టు తిరగకూడదు స్వామి.
భజ గోపాలం
ఒక చుట్టే. గుండా తొక్కిన వాళ్ళంతా ధ్వజంలో ఉండాలి. రంగా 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 పాండురంగా స్వాములు ఒకసారి రెండు రెండోసారి దిక్కాకండి.
పాండురంగ పాండురంగ రంగ రంగ
పాండురంగ ఒకసారి దిగిన వాళ్ళు రెండోసారి దిక్కాకండి. రంగా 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 రంగా
పాండురంగ పాండురంగ రంగ
పాండురంగ పాండురంగ గోవిందం గోవిందం గోపాలం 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 విఠల్ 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 రంగా రంగా
రంగ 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 భజ గోవిందం భజ గోవిందం భజ గోపాలం భజ గోపాలం భజ గోపాలం భజ గోపాలం జై జై విఠల్ జై జై విఠల్ పాండురంగ. ఏం కాదు దిగు.
ఆహా, రంగా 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 పాండురంగ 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 విఠల్ విఠల్ ఆ, రంగా రంగా పాండురంగ ఆనందం గోవిందం గోప నిదానంగా
పాండురంగ పాండురంగ రంగ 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 జై జై విఠల్ పాండురంగ రంగ రంగ బ్రహ్మానందం హరి గోవిందం గోపాలం హరి గోపాలం హరి గోపాలం జై జై విఠల్ పాండురంగ పాండురంగ బ్రహ్మానందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోపాలం భజ గోపాలం
గోపాలం విఠల్ విఠల్ రంగా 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 ఆనందం గోవిందం. పక్కన పక్కన గోవిందం. మీరు పక్కన ఉండండి. గోవిందం గోపాలం ఆ, గోపాలం. నువ్వు రాదా? వాళ్ళు రానప్పుడు వెనకోలు రావయా? గోపాలం గోపాలం విఠల్ విఠల్ లాగబాక్ లాగబాక్ వెళ్ళిపోతాను.
భజ గోపాలం భజ గోపాలం జై జై విఠల్
విఠల్ విఠల్ అదిగో ఆ పని జరగద్ది.
జై జై విఠల్
రంగా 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 పాండు పైన చూస్తాబా పైన చూస్తాబా రంగా రంగా పైన చూడు.
పాండురంగ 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 బ్రహ్మానందం భజ గోవిందం భజ గోపాలం పాండురంగ పాండురంగ జై జై విఠల్ పాండురంగ రంగ రంగ బ్రహ్మానందం బ్రహ్మానందం భజ గోవిందం భజ గోపాలం విఠల్ విఠల్ జై జై విఠల్ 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 జై జై విఠల్ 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 జై జై విఠల్.
రంగా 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 ఆనందం గోవిందం గోపాలం రంగా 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 విఠల్ విఠల్ రంగా రంగా పాండురంగ ఆనందం ఆనందం గోవిందం గోపాలం. నువ్వు ఎక్కడి నుంచి?
ఆనందం బ్రహ్మానందం ఆనందం బ్రహ్మానందం ఆనందం బ్రహ్మానందం ఆనందం బ్రహ్మానందం ఆనందం బ్రహ్మానందం ఆనందం బ్రహ్మానందం గోవిందం భజ గోవిందం గోవిందం భజ గోవిందం
ఇప్పుడు ఆ స్వామితో దిగాల కంకణం అబ్బా, ఏం కాదు స్వాములు, పైన జెండా చూస్తూ స్వామిని సాధించుకుంటూ పోవాలా.
భజ గోవిందం. ఇగో పడతారు, ఏం కాదు.
మీరు నిప్పల్లో ఒక అడుగు పెట్టేది, పైన ఒక అడుగు పెట్టేది.
నిదానంగా పోండి, నిదానంగా వెళ్ళండి, ఏం కాదు, పరిగెత్తొద్దు. పరిగెత్తా నిప్పులన్నీ తీసుకుపోయి బయట పోయి కాకుండా ఆయన.
నిదానంగా ఆర్తి తీసుకోండి స్వాములు. ఒక చుట్టే.
మీరు ఎక్కడ వాళ్ళు గుండాన్ని దొక్కిన వాళ్ళు లోపలే ఉండాలి, బయటికి రాకూడదు. నేను లోపలికి వచ్చేంత వరకు గుండాలు అక్కడే ఉండాలి. మీరు గుండా దొక్కిన స్వాములు లోపలే ఉండాలి, నేను లోపలికి వచ్చేంత వరకు.
ఓ వెళ్ళిపో.
బొమ్మ రంగా రంగా నామం చెప్పు.
ఇగో ఓ
మాలద్రన్న నామం చెప్పు. నామం
రంగా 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 పాండురంగ పాండురంగ
కొండరనాథ ఓయ్ అక్కడ ఆపు, అక్కడ ఆపు స్వామి, అక్కడ ఆపు, అక్కడ ఆపు, అక్కడ ఆపు. టాటా తీసుకో, టాటా తీసుకొని ఎన్ని వెనక జరుగు, వెనక. రంగా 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 పాండురంగ
పాండురంగ పాండురంగ పండరినాథ
నామం చెప్పు.
రంగా రంగా రంగా
పాండురంగ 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 పాండురంగ
రంగా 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 రంగా
నిదానంగా, ఏం స్వామి, నిదానంగా, నిదానంగా, నిదానంగా.
రంగా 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 రంగా
పాండురంగ పాండురంగ
చదువుకో, చదువుకో.
రంగా రంగా రంగా
పాండురంగ
ఇప్పుడు రెండు సార్లు పడిపోయారు.
రంగా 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 రంగా
ఆయన దోషపెట్టారు. నిదానంగా, నిదానంగా.
రంగా పాండురంగ పాండురంగ పాండురంగ
పాండురంగ పండరనాథ పండరనాథ పండరనాథ
రంగా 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 రంగా
పాండురంగ పాండురంగ రంగా రంగా
పాండురంగ
పైన పైన స్వామి చూడు, స్వామి చూడు.
రంగా రంగా
ఆడికి పో, ఆ పక్క పో, ఆ పక్క పో.
పాండురంగ
గోతం కడిగి పో.
రంగా రంగా రంగా
పాండురంగ
నామం చెప్పాలి, నామం చెప్పాలి.
రంగా
ఓయ్, ఓ మహారాజా స్వామి.
పాండురంగ
రంగా
ఆడుంటే మీకు మైండ్లా?
పాండురంగ పాండురంగ పాండురంగ
రంగా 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 రంగా
ఆడికి పో, ఆడికి పో.
పాండురంగ.
ఓయ్, ఊరు. అడుగు. స్వామి నిదానంగా పోవాలా.
నిదానంగా
ఆడి నిప్పులు చూడు.
అన్ని పక్కదోయ్. రంగా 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 రంగా
పాండురంగ
మాలాద్రి స్వామి నిన్ను నిప్పులు చేయమని నిన్ను ఆడికి పంపించింది. నిలబడబో.
బయట
రంగా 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 రంగా
పాండురంగ పాండురంగ
పక్కదే పక్కదే. నామం చెప్పు, నామం చెప్పు.
రంగా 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 రంగా
పాండురంగ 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 పాండురంగ
పైన చప్పట్లు. రంగా రంగా
చప్పట్లు చప్పట్లు రంగా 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 పాండురంగ పాండురంగ పాండురంగ
పాండురంగ రంగా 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 రంగా
పెద్దలు బాకండి, టైం ఎంత అవుతుంది?
రంగా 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 రంగా
ఆ, ఎలాగ
పాండురంగ పాండురంగ పాండురంగ
రంగా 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 దిగో దిగో రంగా రంగా
పోవాలా పోవాలా
పాండురంగ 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 పాండురంగ
రంగా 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 రంగా
పాండురంగ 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 పాండురంగ
పోవాలా?
రంగా రంగా రంగా
పాండురంగ
ఓయ్, లాగొద్దు లాగొద్దు సార్, లాగొద్దు.
రంగా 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 పాండురంగ పాండురంగ పాండురంగ
పాండురంగ పాండురంగ పాండురంగ పాండురంగ రంగ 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 రంగ
నిదానంగా పో, నిదానంగా పో.
పాండురంగ పాండురంగ
పైన చూస్తా పో, పైన చూస్తా పో.
పండరినాథ పండరినాథ
పైన చూడు, పైన చూడు.
పాండురంగ పాండు నిదానంగా నిదానంగా
పండరినాథ
పైన చూస్తా పో, పైన చూడు, పైన చూడు, స్వామివారి జెండాలు చూస్తా పో.
ఆనందం
ఆనందం ఆనందం
రంగా రంగా
బ్రహ్మానందం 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 బ్రహ్మానందం
ఆనందం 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 గోవిందం
ఎవరి స్వామి?
భజ గోవిందం భజ గోవిందం భజ గోపాలం భజ గోపాలం భజ గోపాలం భజ గోపాలం భజ గోపాలం జయ విఠల్ జయ జయ విఠల్ జయ జయ విఠల్ జయ జయ విఠల్
గోవిందం గోపాల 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 విఠల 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 విఠల. ఇక్కడ నీళ్ళు తీసుకోయా, ఇక్కడ వాటర్ లేదు, నీళ్ళు నీళ్ళు తీసుకుంటున్నాయి. విఠల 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 విఠల
జయ జయ విఠల్ జయ జయ విఠల్ జయ జయ విఠల్ జయ జయ విఠల్ జయ జయ
స్వామి మొత్తం ఏడకొచ్చి వెనక్కి తిరుగుతాడు.
విఠల
జయ జయ విఠల్ జయ జయ విఠల్ జయ జయ విఠల్ జయ జయ విఠల్
విఠల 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 విఠల
రావాలా స్వామి, రావాలా?
జయ జయ విఠల్ జయ జయ విఠల్
కదిలి రావాలా?
విఠల
ఆలస్యం చేయొద్దు, ఆలస్యం చేయొద్దు.
విఠల విఠల
మనం సెలవు తీసుకున్న టైం అయిపోద్ది. మీరు అక్కడ సెలవు, మీరు అక్కడ లేట్ చేస్తే.
జయ జయ విఠల్ జయ జయ విఠల్ జయ జయ విఠల్
విఠల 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 విఠల
రంగా రంగా బా.
రంగా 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 రంగా
పాండురంగ పాండురంగ
ఆ,
రంగ
రంగా
దిగేసేవాడు
పాండురంగ
రంగా రంగా
దిగే
పాండురంగ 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 పాండురంగ
రంగా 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 రంగా
పాండురంగ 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 పాండురంగ
స్వామి
రంగా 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 రంగా
పాండురంగ పాండురంగ పాండురంగ
తొక్కిన తర్వాత మంగళహారతి అయిపోతుంది.
రంగా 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 వచ్చాయమ్మా వచ్చాయి. రంగా రంగా వచ్చాయి వచ్చాయి. రంగా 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 రంగా
పాండురంగ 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 పాండురంగ
రంగా రంగా బావాల స్వామి బావాలా
వచ్చాయి. మా పాప పక్కన పెట్టే మీరు వచ్చేయండి. రంగా రంగా
పాండురంగ
అయిపోయారా? దీనికి అయిపోయారా?
పాండురంగ
దీనికి అయిపోయారా స్వామి? అయిపోయారా?
రంగా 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 రంగా
పాండురంగ
పాండురంగా
వచ్చేసి
ఆ పక్క అయిపోయిన భార్య
నువ్వు కూడా వచ్చే దిగి.
మీరు సాయంత్రం దాకా పోతుంటే సెలవిస్తాడు స్వామి.
వచ్చే స్వామి నువ్వు కూడా
బావాలా అక్కడికి పోవాలా?
రంగా రంగా పాప వచ్చే నువ్వు కూడా.
పాండురంగ
అయిపోయింది, సెలవు అయిపోయింది, ఇంక రావాలి దిగాల.
అయిపోయింది.
రంగా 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 గుమ్మడికాయలు గుమ్మడికాయలు వేసేయ్.
ఏడు కూడా అయిపోయింది. ఓ పాప ఎత్తుకొని వస్తే ఎవరు? పాప ఎత్తుకొని వస్తే
రంగా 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 అయ్యా ఉండు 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 ఉండు.
వచ్చే
అయ్యా స్వామి అయిపోయింది లేదమ్మా. గుమ్మడికాయలు గుమ్మడికాయలు వేసేయ్. చాలు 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 అయిపోయింది. ఏకున్నా స్వస్తి. జై ధర జై గురుదత్త జై గురుదత్త.
లైట్లో ఆ లైట్లో
రంగా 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 లాగబాక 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 లాగబాక
పాండురంగ పాండురంగ. నిదానంగా ఆ పక్క ఆ పక్క కొన్నాము.
రంగా ఎవరి పక్క దిగేది? ఎవరి పక్క? అందరు పని లైన్లో పని రోజులోకి వెళ్ళిపోవాలా. అయిపోయింది సార్. గుమ్మడికాయలు. జై గురుదత్త.
జై గురుదత్త.
వెళ్ళిపోవాలా. రంగా చప్పట్లు కొట్టుకుంటే పని. రంగా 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 రంగా.